ఐక్యత వద్దు,
వర్గీకరణ వద్దు, జై భీమ్,
ఐక్యత వద్దు. జై జై భీమ్. బండి కాస్త బండి ముందు తీసుకొచ్చి గేట్ వేస్తారు. బండి ముందు తీసుకురా, గేట్ క్లోజ్ చేసేయండి.
జై భీమ్, వర్గీకరణ వద్దు,
జై జై భీమ్. ఐక్యత వద్దు. మాట్లాడండి బాబారు, బాబా మాట్లాడండి, కోటేశ్వర గారు మాట్లాడండి. ఈగ లోన్ ఉన్న విషయం మాకు తెలుసు, అది పద్ధతి కాదు కదండి.
ఇప్పుడు ఎందుకంటే సార్ మన ఎంప్లాయీస్ లో మన మన ఎంప్లాయీస్ లో మా వర్గం వాళ్ళు ఉన్నారు,
బ్యాంక్స్ అన్ని బంద్ చేసాం
ఉన్నారు
ఈ స్టాఫ్ లో ఏది ఎస్పీఎఫ్ లో మా వర్గం వాళ్ళు ఉన్నారు, అన్ని వింగుల్లో మా వర్గం వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఈ విధంగా నాటకాలు ఆడటం అంటే మాకు ఈ ఒక్క స్టేషన్లోనే మేము two hours three hours spend spend చేస్తే మిగతా అన్నీ ఎట్లా అండి? నాగార్జున సాగర్ అంటే చిన్న ఇంత చిన్న ఇది కాదు కదండి. ఎన్ని సంస్థల్ని మేము కవర్ చేసుకోవాలి ఈ విధంగా నాటకం?
బ్యాంకులన్నీ బంద్ చేసుకుని వచ్చామండి.
ఇప్పుడు ఏంటంటే మేము మేము very clearly very clearly request ఏం
ఎస్బీఐ, APP, APGVP, Canara
మేము ఇది అడగట్లేదు సార్, ఇది అడగట్లేదు మేము.
రిక్వెస్ట్ ఏం చేసామంటే
ఇది బంద్ చేయమని చెప్పట్లేదు, మేము అడగట్లేదు. ఆఫీస్ బంద్ చేయమని అడిగితే
మా మా వర్గం వాళ్ళు ఉన్నారు, కొంచెం వాళ్ళు బయటకు వస్తే మా మేము వాళ్ళ కోసమే కదా మేము ఫైట్
మినిస్టీరియల్ డిపార్ట్మెంట్
వస్తారు వస్తారు, మీకు టైం కూడా అయింది, వస్తారు ఇంకా.
చేస్తుంది.
సార్. ఇందా నుంచి అదే మాట్లాడుతున్నాను సార్, పది నిమిషాలు పది నిమిషాలు అంటున్నారు సార్.
మేము మళ్ళీ రైట్ రైట్ బ్యాంక్ ఇంతవరకు right bank cover చేయలేదు
ప్రోగ్రామ్ అంటే వేరే
sir sir
sir, right బ్యాంక్ కూడా వెళ్ళాలి.
మొన్న చనిపోయిన వానా ట్వెల్వ్ థర్టీ కూడా వచ్చేది బయట.
సార్
సార్, ఇది ఒక వ్యక్తి సమస్య కాదు సార్, ఒక జాతికి సంబంధించిన సమస్య.
ఇది అవును సార్, అన్ని బంద్ చేసినాం కదా సార్.
అది నా జాతి వాళ్ళు మీ దగ్గర ఉన్న అన్ని వర్గాల్లో ఉన్నారు. దయచేసి మా బాధలు మీరు అర్థం చేసుకోండి.
ఉండు అలాగే.
మేము కూడా ఎంప్లాయీస్మే, బట్ ఏంటంటే జాతి కోసం మేము అన్ని సెలవులు పెట్టుకుని వచ్చేస్తున్నాం.
మేము కూడా ఆఫీస్కి ఏం పోవట్లే.
ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్, ఇష్యూని పెద్దగా చేయకూడదు, ఎందుకు అనవసరంగా. మేమేదో స్మూత్గా పోవాలనుకుంటున్నాం.
Thank you sir.
రావాలి.